ఓం శ్రీ గురుభ్యో నమః. ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నిలువెత్తు బంగారం పోసుకున్నా కూడా ఈ రాశుల్లో జన్మించినటువంటి కోడలు దొరికితే మీకు చాలా చాలా అదృష్టం. నేను ఏదైనా కూడా ఎనాలిసిస్ చేసి చెప్తాను, కానీ టూకీగా చెప్పే అవకాశం అయితే అస్సలు ఉండదండి. ఇది ఎలా చెప్తున్నానంటే నా అనుభవపూర్తిగా చెప్తున్నాను. నా దగ్గరికి ఎలాంటి వారు వస్తారంటే వివాహ సంబంధాల కోసం వస్తారు, వివాహ సంబంధాలు చేసుకొని విడిపోయిన వాళ్ళు వస్తారు, వివాహమైన తర్వాత సంతానం లేని వాళ్ళు వస్తారు, వివాహమైన తర్వాత ఉన్నది పోగొట్టుకున్నటువంటి వారు వస్తారు, వివాహమైన తర్వాత కోట్లు సంపాదించిన వారు కూడా వస్తారు, వివాహం జరిగి పిల్లలు పుట్టిన తర్వాత అదృష్టవంతులైన వాళ్ళు కొంతమంది వస్తారు, వివాహము చేసుకొని సంతానం కలగక నష్టపోయిన వాళ్ళు కూడా నా దగ్గరికి వస్తారు. అంటే different different kind of people నా దగ్గరికి వస్తారండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో వస్తూనే ఉంటారు. రకరకాల సమస్యలతో ఇబ్బందులు పడుతుంటారు. రకరకాల సమస్యలతో వస్తారు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని జాగ్రత్తగా విని వాళ్ళకి టైం ఇస్తాను. వాళ్ళకు ఉన్నటువంటి సమస్య చెబుతారు. సమస్య ఏంటి అని తెలుసుకుంటాను. తెలుసుకున్నాక మీకు ఏదైనా సమస్య ఉందనుకోండి, అంటే భార్యాభర్తల మధ్య సమస్య ఉంది, ఆ సమస్య నాకు చెప్తే నేనేం చేస్తానంటే ఆ సమస్యలు క్లుప్తంగా పరిశీలించి వీరిద్దరూ కలిసి ఉన్నారా లేదా, వీరి పేరు బలాలు ఎలా ఉన్నాయి, వీరి జాతకాలు ఎలా ఉన్నాయి అంతా క్షుణ్ణంగా పరిశీలించి నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయా చూసి వాటికి పరిష్కారాలు చెప్పవచ్చు. అప్పుడు ఈజీగా తెలిసిపోతుంది. కొంతమంది మా కొడుకుకి వివాహం చేశాము, వివాహం చేసిన తర్వాత మూడు నెలల నుండి మాకు అదృష్టమే అదృష్టం, మాకు టెండర్ వచ్చింది, అక్కడి నుండి స్టార్ట్ అయిపోయింది, ఈరోజు కోట్లు సంపాదించుకుంటున్నాం, ఇదంతా మా యొక్క కోడలు పుణ్యఫలమే. మా కోడలు ఎప్పుడైతే మా ఇంట్లో అడుగుపెట్టిందో, అమ్మాయి అడుగుపెట్టిన వేళ విశేషం, మా జీవితాల్లో మంచి మార్పు వచ్చిందని చాలామంది చెప్తూ ఉంటారు. కొంతమంది మా బాబుకి వివాహం చేశాం, మొత్తం అంతా ఇంటితో సహా క్షణాల్లో నాశనం అయిపోయింది. మా పెద్ద కొడుకు పుడితే ఈ విధంగా కోట్లు వచ్చాయి, చిన్న బాబు పుట్టాడు, నష్టం జరిగింది. మా పెద్దబ్బాయి పుట్టాక కోట్లు సంపాదించాము, మా చిన్నమ్మాయి వల్ల కోట్లు సంపాదించుకున్నాము అని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగా వివాహం చేసుకున్నటువంటి అమ్మాయి ఆ కోడలు కొన్ని కొన్ని రాసుల్లో పుట్టినట్లయితే అసలు అదృష్టం అనేది కూడా ఎంత చక్కగా ఉంటుందంటే వర్ణనాతీతం అండి. ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తే ఐదు రాసుల్లో పుట్టినటువంటి అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులు అని తెలిసింది. పైసా కట్నం తీసుకోకండి, కట్నం తీసుకోవడం నేరమే, లీగల్గా నేరమే, తీసుకోకుండా ఉంటున్నారండి.
గవర్నమెంట్ వరకట్నం తీసుకోవద్దు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ అందరూ తీసుకుంటున్నారు. కానీ ఈ రాశుల్లో జన్మించిన వారు అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఒక్క పైసా కట్నం తీసుకోకండి. ఇంకా వాళ్ళకే ఇవ్వాల్సి వస్తుంది. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత మీ సంపాదన ఎలా పెరుగుతుందో ఒక్కసారి చూడండి. నిజమేనండి, చాలా చాలా అదృష్టం. దానిలో మొట్టమొదటి రాశి మకర రాశి. దశమ స్థానం కర్మస్థానం, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో మకర రాశి వారు ఉంటారు. ఈ మకర రాశిలో పుట్టినటువంటి కోడలు కనుక మీ ఇంట్లో కనుక అడుగు పెట్టినట్లయితే మీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది జరుగుతుంది. మీ కష్టానికి కాలం చెల్లినట్లే అత్యున్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళిపోతారు. మరి అలాంటి అమ్మాయిలను, ఇలాంటి రాశులలో పుట్టినటువంటి అమ్మాయిలను వివాహం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. పైసా కట్నం కూడా అవసరం లేదు. మరి వీరు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన, శ్రవణ నక్షత్రంలో పుట్టిన, ధనిష్ట నక్షత్రంలో పుట్టినా సరే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మీకు మంచి శుభయోగం కలగాలంటే ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న జ్యోతిషుల దగ్గర మీ జాతకానికి ఏ నక్షత్రం సూట్ అవుతుందో చెక్ చేసుకోండి. తర్వాత అది కర్కాటక రాశి. చతుర్దశి మాతృస్థానం, పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి. కర్కాటకము జలతత్వపు రాశి. మనసుతో వీరు ఆలోచించి పనులన్నీ చేస్తారు. తెరపై కనిపించరు. తెర లోపల ఉండే ఆలోచన విధానం అనేది వస్తూ ఉంటుంది. వంద మాటలు మాట్లాడతారు, ఒకటి సమాధానం చెప్తారు, హ్యాపీగా ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు చాలా వరకు సౌమ్యులు. వీరు ఏ ఇంట్లోకి అడుగు పెడితే ఆ ఇల్లు కనకవర్షమే. అవును, నిజంగా నిజం, అక్షర సత్యం. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు ఆ తల్లిదండ్రులను ధనవంతులు చేయడమే కాకుండా అత్తవారి ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. వాళ్ళు చేసిన తప్పిదం ఏమిటి అంటే అమ్మాయి పేరు పెట్టే బదులు astrology, న్యూమరాలజీ ప్రకారం పేరు నిర్ణయించుకుంటే సరిపోతుంది, అసలు సమస్యలే ఉండవు. తదుపరి ధనస్సు రాశి. నవమ స్థానము పితృగురుస్థానము అంటారు. మూల నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం వరకు ధనస్సు రాశి ఉంటుంది. ఈ ధనస్సు రాశిలో పుట్టినటువంటి అమ్మాయిలను కూడా ఎదురు కట్నం ఇచ్చి వివాహం చేసుకోండి. ఇది జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరగనివ్వండి. అయ్యో, అమ్మాయి మూల నక్షత్రంలో పుట్టింది, వారి తల్లిదండ్రులకు నష్టపోతారు, ఇలాంటి అమ్మాయిని వివాహం చేసుకుంటే మాకు ఉన్న జీవితాన్ని మనం కోల్పోవాల్సి ఉంటుంది అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ అది నిజం కాదు. తదుపరి కుంభరాశి. ఏకాదశ స్థానం లాభస్థానం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి కిందకు వస్తాయి. కుంభరాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరైనా ఎవరైనా కుంభరాశిలో పుట్టిన వారిని కళ్ళకద్దుకుని పెళ్లి చేసుకోండి.
ఏదో అంటారు, సామెత ఉంది కదా, కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవడం అన్నట్టుగా కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలు కూడా అంతే. తప్పుగా అనుకోకూడదండి. మంచి మనసు ఉంటుంది కుంభరాశి వారికి. వాళ్ళు తినడానికి లేకున్నా ఇతరులకు సాయం చేసే గొప్ప మనసు ఉంటుంది. ఈ కలికాలంలో కూడా ఇలాంటి వాళ్ళు దొరకడం అనేది మీ యొక్క అదృష్టం. తదుపరి మిథున రాశి. తృతీయ స్థానం సోదర స్థానం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో మిథున రాశి వారు వస్తారు. మిథున రాశిలో పుట్టిన వారు కూడా చాలా చాలా అదృష్టవంతులు. అమ్మాయిలైతే స్పెసిఫిక్గా చెప్పాలంటే మిథున రాశిలో పుట్టిన అమ్మాయిలు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే కాలు మీద కాలేసుకొని కూర్చొని తల్లిదండ్రులు దర్జాగా ఉండొచ్చు. వాళ్ళే వచ్చి వివాహం చేసుకోవాల్సిందే. రేపు బాగుపడేది వాళ్ళే. మీ ఇంట్లో అమ్మాయిని చేసుకున్నందుకు వాళ్ళే బాగుపడతారు. కాబట్టి కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చోండి. అమ్మాయికి మంచి సంబంధాలు దొరుకుతాయి. అంతా శుభమే జరుగుతుంది. నా నోటి వాక్కు ఫలిస్తాయి. మకర, కర్కాటక, ధనస్సు, కుంభ, మిథున రాశుల్లో జన్మించిన అంటే అమ్మాయిలు ఇంట్లో ఉంటే మీరు మీ అంత అదృష్టవంతులు ఇంకా ఎవ్వరూ ఉండరు. ఇలాంటి వారు కోడలిగా ఎవరి ఇంట్లోకైనా వెళ్ళినట్లయితే వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. పెళ్లి చేసుకున్న పిల్లవాడు కూడా అదృష్టవంతులు అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని కొన్ని తేదీలలో జన్మించిన వారు మీ ఇంట్లో ఒక్కరున్నా కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎందుకు చెబుతున్నానంటే శని తన స్వక్షేత్రంలోకి వచ్చాడు. సుమారుగా రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని తన స్వక్షేత్రంలోనే కొలువై ఉంటాడు. ఇదొక అత్యద్భుతమైనటువంటి యోగంగా మనం చెప్పుకోవచ్చు. నేనేం చెప్పినా గన్ షాట్ ఒకటికి పదిసార్లు మీకు ఎందుకు క్లారిటీ ఇస్తున్నాను అంటే నేను చెప్పింది చెప్పినట్లుగానే జరుగుతుంది. ఇప్పటి వరకు నష్టపోయిందంటూ ఏది ఉండదు అండి. నేను ఏది చెబితే అది జరుగుతుంది. ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి మీకు చెబుతాను. ఒక వ్యక్తి సుమారు ఎనభై సంవత్సరాలు ఉంటాయి. గురువుగారి దగ్గరికి వచ్చాడు. అతను మంచి పెద్ద మనిషి. గురువుగారు తాళపత్ర గ్రంథాల్లో చూసి తన యొక్క జాతకాన్ని మొత్తం పరిశీలన చేసి మీరు ఒంటరిగా ఉంటారు అని చెప్పారు. అలాగే ఒక మహిళ కూడా వచ్చింది. తాళపత్ర గ్రంథంలో తన యొక్క జాతకాన్ని పరిశీలన చేస్తే తన భర్త చనిపోయినట్లుగా చూపిస్తుంటుంది. తాళపత్రంలో అయితే ఇక్కడ మెయిన్గా జరిగేది ఏంటంటే ఎయిటీ పర్సెంట్ తాళపత్రాలు ఎలా చెప్తే అలా జరుగుతాయి. కానీ ట్వంటీ పర్సెంట్ మాత్రం అస్సలు జరగవు. అది మరి వాళ్ళు ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్ మిస్టేకా లేదా ఎక్కడైనా తప్పులు ఉండొచ్చు. మనం మానవులం కదా, మతిమరుపు అనేది ఎక్కువగా ఉంటుంది. లక్షల మంది మర్చిపోతూ ఉంటారు. ఇంట్లో ఎవరైనా బంధువులు చుట్టాలు కానీ మన దగ్గర తెలిసిన వాళ్ళు కానీ చనిపోతే ఫస్ట్ మనకి బాధ అనిపిస్తుంది. తర్వాత మనం మర్చిపోతాం కదా. అంటే మర్చిపోవడం అనేది మానవ సహజం, అది ఎవరికైనా జరుగుతుంది. కొన్ని విషయాల్లో ఏంటంటే భర్త చనిపోయాడు అని తాళపత్ర గ్రంథంలో మనకు ఉండదు.
భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి దూరంగా ఉండడం కానీ, మరణించడం కానీ, దూరం ఉండడం కానీ, తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవడం కానీ, డైవర్స్ తీసుకోవడం కానీ, ఇటువంటి పాయింట్స్ అయితే ఉంటాయి. మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి, దాన్ని బట్టి అర్థం చేసుకుని చెప్పాలి. దానికి గురువుగారు ఆ పెద్ద మనిషికి ఇప్పుడు ప్రజెంట్ వృద్ధాశ్రమంలో ఉన్నారని చెప్పారు. అంటే ఇప్పటి వరకు అలా ఎవరూ చెప్పలేదని అన్నారు. దీంతో ఒంటరిగా ఉంటారు. ఒంటరిగా ఉండాలంటే ఎక్కడుంటారు? వృద్ధాశ్రమంలో ఉండాలి, లేదా సొంత ఇంటిలోనే ఉండాలి. తాళపత్ర గ్రంథంలో డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల లోపు మీరు ఒంటరిగా ఉంటారు అని ఉంది. దానికి వేరే అర్థాలు కూడా ఉన్నాయి. ఒంటరివాడు ఎలా అవుతాడు అంటే వాళ్ళ భార్య చనిపోతే, లేదా పిల్లలు దూరంగా ఉండిపోతే, లేదా వాళ్ళను ఇతనే వదిలిపెట్టవచ్చు. ఒంటరి అంటే ఏదైనా కావచ్చు. గురువుగారు చెప్పారు, మీరు అనాథ అంటే వృద్ధాశ్రమంలో ఉన్నారని. అవునండి, కరెక్టు, మీరు చెప్పింది ఎలా చెప్పగలిగారు అంటే తాళపత్ర గ్రంథంలో ఉంది. తదుపరి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మళ్ళీ మీ అబ్బాయి కానీ ఇలా ఎవరైనా మిమ్మల్ని వచ్చి తీసుకెళ్తారు. మళ్ళీ అమెరికాకు తీసుకెళ్ళి అక్కడ మీరు సెటిల్ అవుతారు. అది నిజంగా జరిగింది. అది చాలా గొప్ప విషయమే. అలాగే గురువుగారి దగ్గరికి ఒక మహిళ వచ్చి, గురువుగారు నా జాతకం చూసి ఒకసారి చెప్పండి అని అడగగా, గురువుగారు తాళపత్ర గ్రంథాలలో ఆమె యొక్క జాతకాన్ని చూసి మీకు రాబోయే రోజుల్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు తీసుకునే తిండి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్ అస్సలు తినకండి. ఏదైనా తినాలి అనిపిస్తే ఇంట్లో చక్కగా చేసుకుని తినండి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆమె ఆల్రెడీ నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి గురువుగారు, వాటి నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక నేను మీ దగ్గరికి వచ్చాను అని చెప్పగా, గురువుగారు మీరు వచ్చే ఇరవై ఒక్క పౌర్ణమి తిథులలో శివాలయానికి వెళ్ళి శివునికి పాలాభిషేకం చేయించి బిల్వపత్రాలను సమర్పించి మీ యొక్క కోరికను గట్టిగా మనసులో చెప్పుకొని ఏదైనా ఒక బిల్వపత్రాన్ని తీసుకొని మీ ఇంటికి తీసుకొని వచ్చి దాన్ని మీరు అందరికీ ప్రసాదంలాగా పంచిపెట్టండి. ఆ బిల్వపత్రాన్ని మీరు కూడా తినాల్సి ఉంటుంది. ఇలా ఇరవై ఒక్క పౌర్ణమి తిథులలో మీరు ఈ విధంగా ఆచరిస్తే మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం ఎల్లవేళలా ఆ శివయ్య కాపాడుతూ ఉంటాడు అని చెప్పారు. ఆ విధంగా మహిళ చేసి మళ్ళీ తిరిగి గురువుగారి దగ్గరికి వచ్చి నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి గురువుగారు అని చెప్పేసి చాలా సంతోషంగా ధన్యవాదాలు చెప్పుకుంది.
ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని తేదీలలో పుట్టినటువంటి వాళ్ళు ఇంట్లో ఒక్కరున్నా కూడా, ఒక్కరంటే ఒక్కరున్నా ఆ ఇల్లు వెలిగిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరంలో ఈ శని స్వక్షేత్రముడు ఇక మనకు కుంభరాశిలోకి రావడానికి ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు మకర రాశిలో ఉన్నాడు. తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని తేదీలలో పుట్టినవారు ఒక్కరు ఆ ఇంట్లో ఒక్కరున్నా కూడా అందరూ బాగుపడతారని ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇప్పుడు చిరంజీవి గారు ఒక మారుమూల ప్రాంతంలో, ఆ ముగ్గురు అన్నదమ్ములు ఎక్కడో విలేజ్, ఒక చిన్న పల్లెటూరు. వాళ్ళ యొక్క నాన్నగారు కానిస్టేబుల్, ఒక చిన్న అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు. చిరంజీవి గారు తన స్వశక్తితో కష్టపడి ఏదో చిన్నగా స్టార్ట్ అయ్యి గొప్ప పొజిషన్కి వెళ్ళారు. ఒక్క చిరంజీవి గారు బాగుపడడం ద్వారా వాళ్ళ చుట్టూ ఫ్యామిలీ మొత్తం, అంటే రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, వారి వల్ల వాళ్ళ అల్లుళ్ళు, మేనల్లుళ్ళు, అన్న కొడుకులు ఈ సినిమా రంగంలో ఎంత రేంజో చూసారా? అంటే ఈ మానవ సంబంధాలు ఇలా ఉంటాయి. ఈ date of birth relationship number ఏమిటి అంటే ఒక నెంబరు ఒక సంవత్సరానికి ప్రతీక. అది సౌర కుటుంబంలో అత్యద్భుతమైన మార్పు అన్నమాట. ఈ శని గ్రహం రెండు నక్షత్రాలైనటువంటి కుంభరాశి, మకర రాశిలో శని స్వక్షేత్రమున గ్రహ సంచారం కొనసాగిస్తున్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒకటో తారీఖున పుట్టినవారు, పదకొండున పుట్టినవారు, పద్నాలుగవ తారీఖులో పుట్టినవారు, పంతొమ్మిదిలో పుట్టినవారు, ఇరవై మూడవ తేదీలో పుట్టినవారు, ఇరవై నాలుగవ తేదీలో పుట్టినవారు, ఇరవై ఐదవ తేదీలో, ఇరవై ఏడు, ముప్పైవ తేదీలో పుట్టినవారు. సో ఈ తేదీలో మీరు పుట్టినట్టయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు ఖచ్చితంగా ఉన్నతంగా ఎదుగుతారు. కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోట్లలో వ్యాపారం చేసేవాళ్ళు ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తారు. అలాగే లక్షల్లో వ్యాపారం చేసేవాళ్ళు కోట్లకు అధిపతులు అవుతారు. అలాగే వందల్లో వ్యాపారం చేసేవాళ్ళు లక్షల లాభాలను గడిస్తారు. ఈ తేదీలలో పుట్టినవారు మీ ఇంట్లో ఒక్కరున్నా సరే మీరు అదృష్టవంతులే. చూశారు కదండి, తెలుసుకున్నారు కదా ఏ ఏ తేదీల్లో పుట్టినవారు అదృష్టవంతులు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీ యొక్క చిన్న లైక్ అండ్ మీ యొక్క సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో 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 ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదములు.